మత్తయి సువార్త 13వ అధ్యాయము 5వ వచనము నుండి 13వ అధ్యాయము 14వ వచనం వరకు. కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
అక్కడ మన్ను లోతుగా ఉండనందున
అక్కడ మన్ను లోతుగా ఉండినందున
అవి వెంటనే మొలిచెను గాని
అవి వెంటనే మొలిచెను గాని
సూర్యుడు ఉదయించినప్పుడు
సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను.
కొన్ని మంచి నేలను పడి
కొన్ని మంచి నేలను పడి
ఒకటి నూరంతులుగాను,
ఒకటి నూరంతలు గాను, ఒకటి అరవదంతలు గాను, ఒకటి ముప్పదంతలు గాను ఫలించెను.
ఒకటి అరువదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు
చెవులు గలవాడు
వినుగాక అని చెప్పెను.
వినుగాక.
తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా
తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా
ఎందుకు వారితో మాట్లాడుచున్నావని
ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా,
ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లనెను,
ఆయన వారితో ఇట్లనెను,
పరలోక రాజ్య మర్మములు ఎరుగుట
పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట
మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని
మీకు అనుగ్రహింపబడినది గాని
వారికి అనుగ్రహింపబడలేదు.
వారికి అనుగ్రహింపబడలేదు.
కలిగిన వానికి ఇయ్యబడును,
కలిగిన వానికే ఇయ్యబడును,
వానికి సమృద్ధి కలుగును.
వానికి సమృద్ధి కలుగును.
లేని వానికి
లేని వానికి
కలిగినదియు
కలిగినదియు
వాని యొద్ద నుండి
వాని యొద్ద నుండి తీసివేయబడును.
తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు,
మరియు వారు చూచుచుండియు చూడరు,
వినుచుండియు వినకయు
వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు.
గ్రహింపకయు నున్నారు. ఇందు నిమిత్తము
ఇందు నిమిత్తము
నేను ఉపమాన రీతిగా
నేను ఉపమాన రీతిగా
వారికి బోధించుచున్నాను.
వారికి బోధించుచున్నాను.